Hi hello అందరికీ, welcome to my channel. నేను ఈరోజు ఓరియో బిస్కెట్స్తో చాక్లెట్ లావా కేక్ చేస్తున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నాను. చాలా టేస్టీగా ప్లఫీగా వచ్చాయి. సో తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఓరియో బిస్కెట్స్ని తీసుకొని ఒక బౌల్లో ఓరియో బిస్కెట్స్ని తీసుకొని దాంట్లో 1 గ్లాస్ పాలు వేసి కేక్ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ బ్యాటర్లో హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసి బాగా కలుపుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పొంగనాల ప్యాన్లో చేస్తున్నాను. సో పొంగనాల ప్యాన్ తీసుకొని దానికి కొంచెం గీ అప్లై చేసి, గీ లేదా బటర్ అప్లై చేసి ఆ తర్వాత మైదాని డస్టింగ్ చేసి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా హాఫ్ స్పూన్ వేసి ఆ తర్వాత చాక్లెట్ని పెట్టి మధ్యలో మళ్ళీ ఇంకొక లేయర్ కేక్ బ్యాటర్ని వేసి ఫిల్ చేసుకున్న తర్వాత దానిపైన లిడ్ పెట్టేసి ఒక 15 మినిట్స్ అలా ఉడికించుకున్నట్లయితే ఎంతో ఎంతో yummy and tasty choco lava cakes తొందరగా ఎంతో క్విక్గా అయిపోతాయి. పిల్లలు ఇష్టంగా తింటారు. నాకైతే చాలా ప్లఫీగా చాలా టేస్టీగా వచ్చాయి. సో తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి పెద్దలకి అందరికీ బాగా నచ్చుతాయి. నేను పొంగనాల ప్యాన్లో ట్రై చేశాను. మీ ఇంట్లో కూడా పొంగనాల ప్యాన్ ఉంటే తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. పిల్లలు ఇష్టంగా తింటారు. సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.